హే హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేనైతే చాలా సూపర్గా ఉన్నాను. అండ్ ఈరోజైతే ఒక రెసిపీ తీసుకొని వచ్చాను, అది కూడా చేపల పులుసు. మా ఆయనకైతే చాలా ఇష్టం. అంతకుముందు వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నారో please like my video, subscribe my channel, ఓకేనా? వీడియో ఎండ్ వరకు చూడండి, మీకే తెలుస్తుంది. స్కిప్ చేస్తే ప్రాసెస్ తెలియదు. ఇలా చేస్తే మీకు చాలా టేస్ట్గా ఉంటుంది కూడాను. మీ పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా రుచిగా ఉంది అని చెప్పి మంచిగా తింటారనమాట. సో ఈరోజు అయితే నేను చేపల పులుసు చేస్తున్నాను. దానికోసం నేను చేపలు కడుక్కొని దానికి ఉప్పు కారం పెట్టుకున్నాను. కడుక్కోవడం మెయిన్ అండి, ఎందుకంటే మనకి చేపలు కొంచెం స్మెల్ వస్తాయి కదా, కొంచెం కడుక్కోవాలన్నమాట. మనము కడుక్కొని ఇలా పెట్టుకుంటే మంచిగా ఉంటుంది. తర్వాత కళాయిలో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసుకొని మనం ఇగోండి మనకి ఏవైనా బిర్యానీ స్పైసెస్ ఏమైనా ఉంటే వేసుకోవచ్చు. అలాగే నేను చిన్న రెండు ముక్కలు అవి వేసుకున్నాను, టమాటాసు, అవి కూడా బాగుంటాయి. అండ్ మిక్సింగ్ జార్లో కూడా నేను ఒక ఫోర్ టమాటాస్, ఒక ఒక రెండు ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు అండ్ జింజర్ అవన్నీ వేసి నేను ఆల్రెడీ మిక్సీ గ్రైండ్ చేసుకున్నాను అనమాట. అది వేసుకుంటే ఇంకా చాలా టేస్ట్గా ఉంటుంది. ఆ మిక్సీ మనం చేసుకున్నాం కదా పేస్ట్, అవి వేసుకుంటే. తర్వాత మనం ఈలోపు ఈ పోపులోని మనం కారము, ఉప్పు, పసుపు వేసుకొని వేగించుకోవాలన్నమాట. ఉల్లిపాయలు అనేవి కొంచెం బ్రౌన్గా రావాలి, అప్పుడే చాలా బాగుంటాయి అన్నమాట. సో మీరు కూడా ఇలాగ ట్రై చేయండి ఒకసారి. ఆ చేపలు మాత్రం చాలా క్లీన్గా ఉండాలండి, లేకపోతే స్మెల్ వచ్చేస్తాయి. మీ నీట్గా కడుక్కొని ఉప్పు కారం పెట్టుకుంటే చాలా బాగుంటాయి. సో అందుకనే నేనైతే సైడ్కి పెట్టేసుకున్నాను. సో చూపించాను కదా, ఈ పేస్ట్ అనేది ఇందులో వేసుకోవాలి. మనకి నేను ప్రతి దాంట్లో చెప్పినట్టే ఆ పేస్ట్ వేసాక ఆ ప దాంట్లో ఉన్న ప ఆ పేస్ట్ వేసుకున్నాక మనకి ఏంటంటే లోపల పచ్చిదనం అంతా పోవాలి. పోయిన తర్వాత అది మంచిగా ఉడుకుతుందనమాట. ఉడికాక కొంచెం మనము తర్వాత ఒక చిన్న సైజు మనం చింతపండు తీసుకోవాలి. నేనైతే చింతపండు ఎక్కువే తీసుకున్నాను, ఎందుకంటే నా మా ఆయనకి పుల్లగా ఉంటే ఇష్టం అన్నమాట. సో ఈ గ్రేవీలోనే మనం ఫిష్ అనేది మనం ముందుగా పెట్టేసుకున్నాం కదా, అవన్నీ వేసేసుకోవాలి. వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచాలి కదపకుండా ఉంటే దానికి ఉప్పు కారం అవన్నీ పడతాయి అన్నమాట. పడితే మనకు చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా.
ట్రై చేసి నాకు ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా? అండ్ ఈరోజు ఒక విషయం చెప్తున్నాను. పెళ్ళైన తర్వాత అందరు ఆడపిల్లలు వంటలు నేర్చుకుంటారు కదా, నేను కూడా అలానే నేర్చుకున్నాను. పెళ్ళికి ముందు అయితే నాకు ఏ వంట వచ్చేది కాదు, అసలు ఏమీ రాదు, అన్నీ అమ్మే పెట్టేది. మీలో ఎంతమందికి అమ్మ చేతితోనే తినేవారు?
నేనైతే ప్రతిదీ మా అమ్మ పెట్టేది. పెళ్ళయ్యాక తెలుస్తుంది మా అమ్మ విలువ. అందరూ అంటారు కదా పెళ్ళయ్యాక తెలుస్తుంది నా విలువ అని చెప్పి. పాపం మా అమ్మే అన్నీ నాకు చేసేది. ఇప్పుడు నేను ఒకరికి చేస్తున్నాను, నాకు చాలా హ్యాపీగా ఉంది. నేను తినకపోయినా సరే నా కొడుక్కి నేను పెడుతున్నాను అంటే అమ్మ ఒకేసారి గుర్తొచ్చేసేది నాకు ఆ టైంలోని. అంటే నా అమ్మ తినకపోయినా నాకు పెట్టేది అని చెప్పి గుర్తొచ్చేది అనమాట. సో నేనైతే మా అమ్మని మిస్ అవుతున్నాను. మా ఊర్లో ఉంది, నేను ఇక్కడ ఉన్నాను. ఎవరైనా పెళ్ళైతే పరాయి వాళ్ళు అయిపోతారు కదా. సో ఈ మీలో ఎంతమందికి అమ్మ అంటే చాలా ఇష్టం? ఎవరికి ఇష్టం ఉండదు, అందరికీ ఇష్టమే. కాకపోతే కొంతమందికి డాడ్ లిటిల్ ప్రిన్సెస్ అంటారు కదా, అలాగా మేము ఒకలం. పెళ్ళికి ముందు ఏమీ రావు, తర్వాత అన్నీ వచ్చేస్తాయి. సో ఇదండి మన చేపల పులుసు. ఎంత బాగా నేర్చుకున్నానో అలా ట్రై చేసి చేసి చేస్తే ఇప్పుడు వచ్చే అన్ని వంటలు, ఏ వంట అయినా చేయగలను. కాకపోతే ఎక్కువ మందికి చేయలేను అనమాట, తక్కువ చాలా తక్కువ మందికి చేయగలను. అండ్ మనం ఇలాగ ఈ విధంగా తక్కువలాగా పులుసు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే గ్రేవీలా ఉంటే తినాలనిపిస్తుంది, వాటర్ వాటరీగా ఉంటే తినబుద్ధి అయ్యదు కదా. సో అందుకనే నేనైతే థిక్గానే చేస్తాను. మా హస్బెండ్కి అయితే చాలా ఇష్టం, అలానే కలుపుకొని తినడానికి చాలా బాగుంటుంది, వీలుగా ఉంటుంది, అలానే చెయ్యు అని అంటారనమాట చాలాసార్లు. సో నేనైతే అలానే చేస్తాను. అయిపోయాక మనం కొద్దిగా పుదీనా కరివే ఏదైనా ఉంటే వేసేసుకోవచ్చు, కొత్తిమీర కానీ పుదీనా కానీ ఏమైనా ఉంటే వేసుకోవచ్చు. అండ్ వేరే బౌల్లో సర్వింగ్ చేసుకోవచ్చు అన్నమాట. ఒకసారి టేస్ట్ కానీ చూపిస్తున్నాను మా ఆయనకైతే. ఇదండి ఈరోజు మన చేపల పులుసు, చాలా ఎక్సలెంట్గా వచ్చింది ఈరోజు అయితే, చాలా బాగుంది. నేనైతే తిని చూపిస్తున్నాను మీకైతే. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ నా వీడియో చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు, ఒక వన్ మినిటే చూస్తున్నారు. స్కిప్ చేయకుండా చూస్తేనే కదండి నేను ఏం చెప్తున్నానో మీకు తెలిసేది. సో ప్లీజ్ అస్సలు చెయ్యొద్దు, స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి ఏమైంది. మహా అయితే మీ నెట్ బ్యాలెన్స్ కూడా అవ్వదు. నేను పెట్టేదే ఫోర్ మినిట్స్ ఫైవ్ మినిట్స్. ఓకేనా, బాయ్.